శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రోజు శనివారం ఉండబోతుంది. నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు రోహిణి నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉండబోతుంది. దాని తర్వాత మృగశిర నక్షత్రం మొదలవబోతుంది. ఈ రోజు చంద్రుడు కనుక చూసుకున్నట్లయితే వృషభ రాశి లోపల ఉండబోతున్నాడు. నక్షత్రం రోహిణి నక్షత్రం అంటే చంద్రుడు నక్షత్రం లోపల ఉచ్చ రాశిలో ఉండడం వల్ల, అందులో దేవగురు బృహస్పతితో ఉండడం వల్ల కొన్ని రాశుల వారికి ఈ రోజు చాలా బాగుండబోతుంది. మరి కొన్ని రాశుల వారికి కాస్త ఇబ్బందికరమైన స్థితి అయితే ఉండబోతుంది. కానీ ఓవరాల్ చూసుకున్నట్లయితే బాగానే ఉండబోతుంది. ఒక కాన్ఫిడెన్స్ అయితే ఈ రోజు ప్రతి ఒక్కరికి పెరగబోతుంది. అంటే చేసిన తప్పుని సరిదిద్దుకునే అవకాశం అయితే ఈ రోజు ప్రతి ఒక్క వ్యక్తికి అయితే లభించబోతుంది. అది ఏ విధంగా ఎలా తెలుసుకుందాం. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశి వారికి చాలా బాగుండబోతుంది. ప్రత్యేకంగా ఏంటంటే కాస్త ఈ రోజు సైకాలజీ పరంగా కనుక చూసుకున్నట్లయితే మైండ్ సెట్ ఈ రోజు చాలా ఫాస్ట్ గా ఉండబోతున్నారు, కాస్త యాక్టివేట్ గా ఉండబోతున్నారు. ఏ పనిలో అయితే మీకు చాలా ఉత్సాహం కలుగుద్దో ఆ పని ఈ రోజు మొదలు పెట్టండి. దేని తర్వాత మీకు ఏదైతే కాస్త పని లోపల కాస్త క్లిష్టంగా అనిపిస్తుంటుందో ఆ పని తర్వాత చేయండి. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎందులో అయితే ఏదైతే ఇష్టం ఉందో అది పూర్తి చేయడానికి ఈ రోజు మీరు ప్రయత్నించండి, బాగుంటది. సింహరాశి వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కాస్త కార్యక్షేత్రాల లోపల బిజీగా ఉండబోతున్నారు. కాస్త కొన్ని విషయాల లోపల ఒత్తిడి ఎక్కువగా ఈ రోజు పెరగబోతుంది. చేసిన పని లోపల కాస్త తప్పులు కూడా ఈ రోజు కనబడబోతున్నాయి, చూసుకొని ఉండండి. ధనుసు రాశి వారికి బాగుండబోతుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ప్రత్యేకంగా ధనుసు రాశి వారు ఏంటంటే ఎలాంటి విషయాల లోపల ఎక్కువ తొందరపాటు చేయకండి. మీ రహస్యాల గురించి ఎక్కువ ఎక్కడ అయితే చర్చించకండి. అని ఫ్రెండ్షిప్ లో ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని విషయాల లోపల గతంలో జరిగిన విషయాల గురించి ఎక్కువ ఆలోచించే అవకాశం అయితే ఈ రోజు కనబడుతుంది. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారు ఈ రోజు ప్రత్యేకంగా హనుమాన్ చాలీసా తొమ్మిది సార్లు తప్పకుండా చదువుకోండి, బాగుంటారు. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశి వారికి చాలా బాగుండబోతుంది. ప్రత్యేకంగా ఈ రాశి వారికి ఏంటంటే ఒక ఉత్సాహం రాబోతుంది. నేను కూడా ఏదో ఒకటి చేయగలుగుతానని కాన్ఫిడెన్స్ ఏదైతే ఉంటుందో, నేను ఒక పని చేయాలని అనుకుంటున్నాను, ఆ పనికి ఇతరుల నుంచి ఏదైనా సహకారం కనుక మీరు అపేక్షించుతున్నట్లయితే తప్పకుండా మీకు ఇతరుల నుంచి సహకారం లభించి తీరుద్ది. అని అలాగే గతంలో మీరు ఏ పనిలో అయితే సగంలో చేసి వదిలేశారో ఆ పనిని ఈ రోజు పూర్తి చేసినా కూడా అవకాశాలు ఎక్కువగానే ఉండబోతున్నాయి. అని ప్రత్యేకంగా ఈ రోజు ఒక విషయం ఏంటంటే మీరు చాలా రోజుల నుంచి ఒక వ్యక్తికి ఏదైనా ఏదైనా మాటలు చెప్పాలని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నట్లయితే అది ఈ రోజు చెప్పండి, చాలా బాగుంటది. అని ఇంకొక విషయం కన్యా రాశి వారికి ఏంటంటే కాస్త సంతాన భవిష్యత్తు వల్ల కాస్త బెంగ అయితే ఎక్కువగా ఈ రోజు పెరగబోతుంది. కానీ ఆకస్మికంగా ధనప్రాప్తి కన్యా రాశి వారికి కలిగే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉండబోతున్నాయి. మకర రాశి వారి కనుక చూసుకుంటే దాంపత్య జీవితం పట్ల కాస్త తెలియని ఒక రకమైన భయం అయితే ఎదురవబోతుంది. అని సంతాన భవిష్యత్తు వల్ల పట్ల కూడా సంతాన భవిష్యత్తు అంటే సంతాన దాంపత్య జీవితం పట్ల ఈ రోజు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు అయితే మీకు ఈరోజు తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఒక రకంగా చూసుకుంటే మకర రాశి వారికి కూడా పర్వాలేదు, నార్మల్ బాగుండబోతుంది. కానీ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతరుల సహకార్యం తప్పకుండా మీరు తీసుకోండి, బాగుంటది. కానీ ఈరోజు వృషభ, కన్య, మకర రాశి వారు ఏ పని చేసినా కూడా బాగానే ఉంటారు. కాస్త ఫ్యూచర్ గురించి, విజన్ గురించి ఆలోచించండి, చాలా ఎక్కువ సహకారం అయితే ఈ రోజు మీకు లభించి తీరుద్ది. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు సిద్ధ కుంజికా స్తోత్రాన్ని తొమ్మిది సార్లు తప్పకుండా చదువుకోండి, బాగుంటారు. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి బాగానే చెప్పుకోవచ్చు. కాస్త ఈ రోజు కొన్ని విషయాల లోపల ఎక్కువగా ఎమోషనల్ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. అంటే ఎమోషనల్ అంటే ఏ విధంగా తెలుసా, ఎంత చేసినా కూడా ఇదే నాను ఒక రకమైన మానసికమైన కొన్ని స్థితిలు అవుతుంటే అలాంటి స్థితి ఈ రోజైతే మీతోటి ఉండబోతుంది. ప్రత్యేకంగా మిథున రాశి వారికి ఏంటంటే ఖర్చు పట్ల, అదే రకంగా పెరిగే అప్పు పట్ల కాస్త ఒక రకమైన భయం పెరగబోతుంది. అని రావాల్సిన డబ్బు రావట్లేదు, దీని పట్ల ఒక రకమైన కంగారు అయితే ఈ రోజు మీకు తప్పకుండా కలిగి తీరుద్ది. అని ఇంకొక విషయం ఏంటంటే కుటుంబం లోపల తెలియని ఒక రకమైన కలహం అయితే ఈ రోజు మధ్యాహ్నం తర్వాత కలిగే అవకాశం ఉండబోతుంది. వాని పట్ల నియంత్రణ పెట్టుకోండి, శత్రువులు పెరిగే అవకాశం అయితే ఉండబోతుంది. తులారాశి వారికి కనుక చూసుకుంటే తులారాశి వారికి ఈ రోజు బాగానే ఉండబోతుంది. కాస్త కార్యక్షేత్రాల లోపల కొన్ని ఒత్తిడి పెరగబోతుంది. అనుకున్న పని టైంకి జరిగే అవకాశాలు కనిపించట్లేవు అని కాస్త ఈ రోజు కొన్ని విషయాలు ఎక్కువగా బిజీ కూడా కనబడుతున్నారు. అదే రకంగా ఈ రోజు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం గురించి ఆలోచించాలి అనుకున్నట్లయితే ఎలాంటి విషయాలు ముఖ్యమైన నిర్ణయాలు అస్సలు ఈ రోజు మీరు తీసుకోకండి. కుంభరాశి వారి కనుక చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. కాస్త ఈ రోజు ఫ్యామిలీ లోపల ఏదో తెలియని ఒక వ్యక్తి పట్ల ఈ రోజు ఎక్కువ కలహం జరిగే అవకాశం అయితే ఉండబోతుంది. కాబట్టి మనసులో ఎలాంటి రకమైన నెగటివ్ ఆలోచన అస్సలు మీరు పెట్టుకోకండి. గతం గత ఆలోచించి ఆ విధాన్ని ఆ విషయాన్ని వదిలేసి ఫ్యూచర్ గురించి మీరు ఏ ఏ విధంగా ముందుకు వెళ్ళాలని అనుకుంటారో దాని గురించి ఈ రోజు కనుక కాస్త ప్రణాళిక కనుక నిర్మితం చేసుకున్నట్లయితే బాగుండే అవకాశం ఉండబోతుంది. అని ఈ రోజు కాస్త మానసికమైన తెలియని ఒక రకమైన భయం అయితే మీకు ఉండే అవకాశం అయితే కలగబోతుంది. మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారు ప్రత్యేకంగా కుదిరినట్లయితే ఈ రోజు లలిత సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి, బాగుంటారు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి చాలా బాగుండబోతుంది. గత కొన్ని రోజుల నుంచి అలా ఏ రోజు కోసం అయితే చాలా వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి ఈ రోజు బాగుండబోతుంది. అంటే ఏ విధంగా అంటే ఒక్క ప్లానింగ్ తో పాటు అడుగు ముందుకేసే వ్యక్తి ఎలా ఉంటారో, ఎంత యాక్టివ్ గా ఉంటారో అది ఈ రోజు మీతో కనబడుతుంది. ఒక బలం, ఒక ఎనర్జీతో పాటు మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. చేసిన తప్పుల్ని అర్థం చేసుకొని దాన్ని ఎలా రికవరీ చేసుకోవాలి, అది మర్చిపోయి మనం ఎలా ముందుకు వెళ్ళాలి, దాని గురించి ఈరోజు ఎక్కువ మీరు ప్రణాళిక ముందుకు వెళ్ళబోతున్నారు. పాజిటివ్ గా ఉండబోతున్నారు, నెగటివ్ అయితే కాదు, భయపడకండి. కర్కటక రాశి వారికి ఈ రోజు కాస్త ఏంటంటే కొన్ని విషయాల లోపల బిజీ ఉండబోతున్నారు. అదే రకంగా కొన్ని విషయాల లోపల బాధ్యత పెరగబోతుంది. అదే కొన్ని విషయాల లోపల ఈ రోజు ముఖ్యమైన ఆలోచన పట్ల ఎక్కువగా మీరు నిర్ణయాలు తీసుకోబోతున్నారు. వృశ్చిక రాశి వారికి అయితే పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి ఏంటంటే వ్యక్తిత్వం లోపల కొన్ని మార్చుకోవాల్సిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ రోజు మార్చుకునే అవకాశం అయితే కనబడుతుంది. అని ఈ రోజు ఎలాంటి విషయం లోపల ఎక్కువ డిప్రెషన్ అయ్యాల్సిన అవసరం లేదు. ఏదైతే జరిగిందో మంచి కోసమే జరిగింది. భవిష్యత్తులో ఏదైతే మీరు చేయాలని అనుకుంటారో దాని పట్ల ఇంకా కసిగా ప్రయత్నించండి, మంచి అవుద్ది. మీన రాశి వారికి కనుక చూసుకుంటే మీన రాశి వారికి పర్వాలేదు, ఓకే గుడ్ అని చెప్పుకోవచ్చు. మీన రాశి వారికి ఈ రోజు కాస్త కొన్ని ప్రశ్నలకి సమాధానం లభించే అవకాశం ఉండబోతుంది. ఎవరైతే ఇంటర్వ్యూ ఈ రోజు ఇంటర్వ్యూ చేస్తున్నారో, ఇంటర్వ్యూ ఇవ్వడానికి వెళ్తున్నారో వాళ్ళకి ఈ రోజు ఇంటర్వ్యూ సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. అని ఈ రోజు కొన్ని విషయాల లోపల ఆకస్మికంగా మధ్యాహ్నం తర్వాత ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగానే ఉండబోతుంది. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు కుదిరినట్లయితే ఈ రోజు శివుడికి పంచామృతంతో అభిషేకం చేయండి. అలాగే ఉదయం రావి చెట్టుకి ప్రత్యేకంగా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయండి, బాగుంటారు. ఈ రోజు ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే ధనుసు రాశి వారికి బాగుంది, కర్కాటక రాశి వారు బాగుంది, వృషభ రాశి వారు బాగుంది, కన్యా రాశి వారికి బాగుండబోతుంది అని వృశ్చిక రాశి వారికి కూడా బాగుండబోతుంది. బాగుండడం అంటే ఏంటంటే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు కాస్త స్ట్రగల్, కాస్త ఆందోళన ఈ రోజు వీళ్ళకి ఎక్కువగా ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.